హైదరాబాద్ సిసిఎస్ లో iBomma నిర్వాహకుడు ఇమ్మడి రవిని విచారిస్తున్నారు పోలీసులు. ఫైనల్ గా దొరికాడు iBomma నిర్వాహకుడు. 2019 నుంచి iBomma website నిర్వహిస్తున్నాడు రవి. 6 ఏళ్ల కాలంలో వేలాది పైరసీ సినిమాల్ని అప్లోడ్ చేశాడు రవి. ఇతడే TV9 screen మీద మీకు చూపిస్తున్నాం ఫోటో. ఇమ్మడి రవి iBomma నిర్వహిస్తూ ఉంటాడు. ఇప్పటికే ఈ కేసులో 5 కీలక నిందితుల్ని రవి కన్నా ముందే అరెస్ట్ చేశారు. అయితే నన్ను పట్టుకోలేరు, దమ్ముంటే పట్టుకోండి చూద్దామంటూ పోలీసులకే సవాలు విసిరాడు రవి. ఇవాళ పోలీసులు పట్టుకున్నారు, అరెస్ట్ అయ్యాడు రవి. రవి ఏజెంట్ల నెట్వర్క్తో పాటు హ్యాండర్ల నెట్వర్క్ పై కూపీ లాగుతున్నారు ఇప్పుడు పోలీసులు. కూకట్పల్లిలో ఇమ్మడి రవిని అరెస్ట్ చేశారు సిసిఎస్ పోలీసులు. నిన్న ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ వచ్చాడు ఇమ్మడి రవి. వెంటనే అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. కరేబియన్ దీవుల్లోని సెయింట్ కిట్స్ నుంచి iBomma వెబ్సైట్ని నిర్వహిస్తున్నాడు ఇమ్మడి రవి. iBomma కోసం 10 సర్వర్లు ఏర్పాటు చేసినట్లు గుర్తించారు. iBomma website నిండా పలు సినిమాల మాస్టర్ ప్రింట్లు మనకు కనిపిస్తుంటాయి. తెలుగు సినీ నిర్మాతల ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు. దమ్ముంటే పట్టుకోవాలంటూ గతంలో ఇమ్మడి రవి సవాల్ విసిరాడు. మరి ఇప్పుడు పోలీసులు పట్టుకున్నారు. ఇప్పుడు ఏమంటాడు రవి? భార్యతో విడిపోయి ఒంటరిగా ఉంటున్నాడట ఇమ్మడి రవి. ప్రస్తుతం రవి అకౌంట్లో 3 కోట్లున్నాయి. వాటిని ఫ్రీజ్ చేశారు పోలీసులు. సర్వర్లోని పైరసీ కంటెంట్ చెక్ చేశారు. ఈ iBomma website వల్ల గతేడాది 3,000 కోట్ల దాకా నష్టం వచ్చింది ఇండస్ట్రీకి. 3,000 కోట్లు అంటే మామూలు మాటనా? అంతా రవి పుణ్యమే. ఈ వెబ్సైట్ వల్ల తెలుగు రాష్ట్రాల్లో ఓటీటీపై ప్రభావం పడ్డమే కాదు, నిర్మాతలకి భారీ నష్టాలు వస్తున్నాయి. iBomma కింద 65 ప్రాక్సీ వెబ్సైట్లు ఉన్నట్లు గుర్తించారు. క్లౌడ్ ఫేర్ అనే హోస్టింగ్ సర్వర్ నుండి సినిమాల అప్లోడ్ జరుగుతోంది. 95% పైరసీ వెబ్సైట్లకు సర్వర్గా ఉంది ఈ క్లౌడ్ ఫేర్ సర్వర్. సెప్టెంబర్లో పైరసీ ముఠా దొరికింది. అక్కడితో ఈ డొంక కదులుతోంది. పాట్నాలో ప్రధాన నిందితుడైన అశ్విని కుమార్ని అరెస్ట్ చేశారు తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులు. అశ్విని కుమార్ సహా ఇతర నిందితులు ఇచ్చిన సమాచారంతో ఫైనల్గా iBomma నిర్వాహకుడు ఇమ్మడి రవి కూపీలాగారు. 10 ఏళ్లుగా విచ్చలవిడిగా సాగుతున్న సినిమాల పైరసీకి అడ్డుకట్ట వేయాలని కఠిన నిర్ణయం తీసుకున్నారు. ఈ పైరసీలో కీలకం రవి. ఇదివరకు థియేటర్లకు వెళ్ళి షూట్ చేసి అప్లోడ్ చేసిన ఈ పైరసీగాళ్ళు iBomma యాక్టివ్ కావడంతో చాలామంది చూడటంతో సీన్ మార్చేశారు. మంచి మంచి క్వాలిటీ సినిమాల్ని అప్లోడ్ చేస్తున్న iBomma పైరసీ చేసే హ్యాకర్లను సినిమాకి 1,00,000 రూపాయలు చొప్పున ఇచ్చాడట రవి. ఇమ్మడి రవి అరెస్ట్తో మరిన్ని సంచలన విషయాలు బయటకు వచ్చే అవకాశాలున్నాయి. మమ్మల్ని ఎవరూ ఆపలేరు, మమ్మల్ని ఎవరూ వెతకలేరు అంటూ ఒక ఛాలెంజ్ వేశాడు ఈ iBomma నిర్వాహకుడు. మేమొక్క దేశానికే పరిమితం కాదు, మాది గ్లోబల్ నెట్వర్క్ అంటూ గతంలో iBomma వెబ్సైట్లోనే పోస్ట్ పెట్టాడు, ఏదో ఘనకార్యం చేసినట్టుగా. పోలీసుల చర్యలతో బిగ్ స్టార్ల ఇమేజ్ ప్రమాదంలో పడుతుంది అన్నాడు.
హీరోలు కూడా మా సైట్కి సబ్స్క్రైబ్ అయ్యారని, ఎవరనేది బయటపెడతామని అన్నాడు. 5 కోట్ల యూజర్లను ఒకేసారి రివీల్ చేస్తామంటూ హెచ్చరించాడు. మమ్మల్ని అడ్డుకోవడం కష్టమే, మమ్మల్ని ఆపడం అసాధ్యమంటూ గతంలో చాలా పోస్టులు చేశాడు. ఏ హీరోనైనా ఎక్స్పోజ్ చేస్తాం, ఎవ్వరికీ ఇక్కడ ఎగ్జంప్షన్ లేదు అంటూ రాసుకొచ్చాడు. భయపడని మనిషి కంటే ప్రమాదకరుడు లేడు, సో నేను భయపడను, నాకన్నా ప్రమాదకరుడు ఎవరు లేరంటూ వార్నింగ్ ఇచ్చాడు ఈ రవి. ఆ పోస్ట్ పెట్టింది ఇమ్మడి రవి అన్న క్లారిటీ ఇక ఈ రోజు ఇవ్వబోతున్నారు పోలీసులు. సో ఇన్ని మాటలు మాట్లాడి చివరికి దొరికిపోయాడు రవి.